దీపావళి పండుగ సందర్భంగా నగరంలో పలు టపాసుల దుకాణాలు కస్టమర్లతో కలకలలాడుతున్నాయి. గుంట గ్రౌండ్లో ఏర్పాటు చేసిన దీపావళి టపాసుల దుకాణాల్లో నిన్నటి నుంచి భారీగా కొనుగోలు జరుగుతున్నాయి. ఈ సంవత్సరం దుకాణాల సంఖ్య తక్కువగా ఉండడం వల్ల విక్రయాలు ఆశాజనకంగా ఉన్నాయని షాపుల యజమానులు సంతోషం వ్యక్తం చేశారు. మధ్యతరగతి కుటుంబం దీపావళి టపాసులు కొనుగోలు చేయాలంటే కనీసం రెండు నుంచి ఆరు వేల రూపాయలు ఖర్చు అవుతుందని కస్టమర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎనభై శాతం డిస్కౌంట్లు అంటూ ప్రచారం చేస్తున్నా రేట్లయితే తగ్గినట్లు ఏమీ కనిపించడం లేదని అన్నారు.
ఈ సంచి వచ్చేసరికి తొమ్మిది వందలు.
తొమ్మిది వందలు అయింది.
ఏది కూరగాయల్లో రెండు కేజీలు ప్యా రెండు కేజీలు కేజీన్నర సంచి అంతే. దీంట్లో కొంత చిచ్చుబుడ్లు ఒక ప్యాకెటు, కాకరపుత్తులు ఒక ప్యాకెటు, మతాబులు ఒక ప్యాకెటు.
జిఎస్టీ తగ్గింది, రేట్లు తగ్గినాయి అంటున్నారుగా.
మరి ఎందుకనే మరి చూడండి, చూశారుగా కవర్ తొమ్మిది వందలు చూశారుగా.
అంటే పండగ చేసుకునే పరిస్థితి అయితే లేదా?
ఎందుకు చేయరు సార్? డబ్బున్న వాళ్ళు చేస్తారు, డబ్బు లేని వాళ్ళు చేయలేరు. అది.
పది వెలిగించేవాళ్ళు రెండు వెలిగిస్తారు వాళ్ళు అంతే.
అంతే కదా.
ఇప్పుడు ఒక రెండు గంటలు కాల్చేవాళ్ళు ఏం చేస్తారు, మహా అయితే ఒక పది నిమిషాలు చేస్తారు. ఏది పిల్లల బాధ తట్టుకోలేక అంతే కదా మరి.
ఈ సంవత్సరం కూడా షాపులు అయితే తగ్గిపోయినాయి. సేల్ అయితే షాపులు తగ్గు ఉండటం మూలంగా ఉంది, కానీ జనరల్గా అయితే సేల్ అయితే తక్కువే. అది పరిస్థితి.
ఎందుకని అంటారు?
హోల్ రేట్లు పెరిగిపోయినాయి సార్, హోల్సేల్ షాపులు పెరిగిపోతున్నాయి. ఇక దాన్ని బట్టి
జిఎస్టీ ఎఫెక్ట్ దీని మీద ఏముండదా?
జిఎస్టీ కట్టాలి సార్, కట్టాలి.
అంటే తగ్ తక్కువే తగ్గిందేం లేదా ఈ సంవత్సరం?
జిఎస్టీ కట్టాం కదండి, కట్టాలి కదా సార్.
కట్టాలి కరెక్టే.
ఏడు కూడా అలాగే ఉంటాయండి. లాస్ట్ ఇయర్ బాగా దండగలు వచ్చినాయి అమ్మే వాళ్ళకి. ఈ సంవత్సరం కొంచెం పర్లేదేమో అనుకుంటున్నాం. అంటే నిన్న ఆదివారం వచ్చింది కదా, వ్యాపారం నిన్న కొంచెం ఎక్కువగా జరిగింది, బాగానే ఉంది. ఏడు పర్లేదు. రేట్లు అంటే మితిమించేం లేవు, అంతే ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నారు ఏది స్టాండర్డ్ మీద. బాగానే ఉంది వ్యాపారం. ఇప్పుడు వరకు పర్లేదు అమ్మకం. అంటే ప్రతి సంవత్సరం ఏంటంటే పండగ రోజే మొదలు పెట్టేవాళ్ళం, తెల్లారి కొంచెం అమ్మేవాళ్ళం. ఈ సంవత్సరం ఒక రోజు ముందే జరిగింది వ్యాపారం, పర్లేదు బాగానే వ్యాపారం జరిగింది. అట్టాగే జనం కూడా బాగానే పట్టుకెళ్తున్నారు.